ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో మీరు మునుపెన్నడూ చూడనటువంటి ఆలయాన్ని నేను మీకు చూపిస్తున్నానండి. ఈ అమ్మవారు గురువిందపల్లి అగ్రహారమైనటువంటి చినపులివర్రు గ్రామ దేవతండి. శ్రీ మావుళ్ళమ్మ తల్లి ఆ పునఃప్రతిష్ఠా మహోత్సవాలు. అంటే అమ్మవారిని మళ్ళీ ప్రతిష్టాపన చేశారు. అమ్మవారు వెలిసిన చోట అక్కడి నుంచి తీసి మళ్ళీ గుడి కట్టి అక్కడ మళ్ళీ ప్రతిష్టాపన అనేది చేయటం జరిగిందండి. ఆ ప్రతిష్టాపన మహోత్సవాలను నేను మీకు చూపిస్తున్నాను. చుట్టుపక్కల గ్రామాలన్నింటి నుంచి కూడా ప్రజలు అమ్మవారి దర్శనం కోసం తండోపతండాలుగా వచ్చారండి. చూడండి, అమ్మవారి ప్రతిష్ట కోసం ఇక్కడ నవగ్రహారాధన, వినాయక పూజ, సకల దేవతలను అర్చన చేసి హోమాలు కూడా నిర్వహించటం జరిగిందండి. సకల దేవతల శక్తిని కూడా ఈ కలశాలలోని పవిత్ర జలంలో నిక్షిప్తం చేశారు. చూశారుగా, ఇవన్నీ నవగ్రహాలు. అమ్మవారి ఈ కొలువు తీరి ఉన్నారు అనడానికి ప్రతీక ఈ అఖండ దీపం అండి. ఇక్కడ హోమం కూడా చేయటం జరిగింది. నవధాన్యాలు ఆవు నేతితో ఈ హోమద్రవ్యాన్ని ఏర్పాటు చేశారు. ఈ కలశంలోనే అమ్మవారి శక్తిని నిక్షిప్తం చేసి ఉంచారు. ఆ తర్వాత ఈ కలశంలోని శక్తిని అమ్మవారిలోకి పంపించడం జరుగుతుంది. వేద మంత్రోచ్చారణల నడుమ అంగరంగ వైభవంగా సాగేయండి అమ్మవారి పునఃప్రతిష్ఠా మహోత్సవాలు. మునుపెన్నడూ లేని విధంగా అమ్మవారు ఆమె యొక్క ప్రతిష్టాపన మహోత్సవాలను జరిపించుకున్నారు. ఒకప్పుడు ఇదంతా కూడా బ్రాహ్మణ అగ్రహారం అండి. అది గురువిందపల్లి అగ్రహారం అంటారు. అయితే ఒకనాటి రాత్రి వచ్చినటువంటి భూకంపం మూలంగా ఇక్కడ ఉన్నటువంటి అగ్రహారం మొత్తము కూడా భూమిలో కలిసిపోవటం జరిగింది. అప్పుడు అమ్మవారి విగ్రహము, అమ్మవారి ఆలయము కూడా భూమిలోకి వెళ్ళిపోవటం జరిగింది. అలాగే శివాలయం కూడా భూమిలోకి వెళ్ళిపోవటం జరిగిందండి. తరువాత కొన్ని రోజులకు ఒక ఆయన ఆయన పొలాన్ని దున్నుతూ ఉన్నప్పుడు నాగలికి తగిలి అమ్మవారి విగ్రహం పైకి వచ్చిందండి. అప్పటి నుంచి అమ్మవారిని అక్కడే ఉంచి పూజలు అనేది చేయటం జరిగింది. ఇప్పుడు ఇన్ని సంవత్సరాలకు అమ్మవారికి మళ్ళీ తీసి పునఃప్రతిష్ఠ అనేది చేశారండి. చాలా అంగరంగ వైభవంగా చేశారు. జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే అయగిరి నందిని నందితమోదిని విశ్వ వినోదిని నందనుతే గిరివర వింధ్య శిరోదిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హే సితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
అమ్మవారి భజన కార్యక్రమాలు, కీర్తనలు, ప్రతి ఒక్కటి కూడా కోలాటాలు, చిన్నపిల్లలైతే చాలా బాగా కోలాటాలు చేశారండి. భజన కూడా ఏర్పాటు చేయటం జరిగింది. అలాగే ఇక్కడ అమ్మవారి ప్రసాదము, అన్నప్రసాదాన్ని కూడా ఇవ్వటం జరిగింది. చాలామంది చుట్టుపక్కల గ్రామాల నుంచి అందరూ కూడా వచ్చి సందడి సందడిగా ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా పవిత్రం చేసి అమ్మవారి ఆశీస్సులు పొందారండి. ఒక్కసారి మీరు కూడా మీకు గనక తెలిసి ఉండకపోతే ఒక్కసారి ఈ ఆలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోండి. నేనైతే ఇంకా అప్పటికి అమ్మవారిని తీయలేదండి, ఎందుకంటే ఇంకా అప్పటికి ప్రతిష్టా ఉత్సవాలు అనేవి ఇంకా జరుగుతూ ఉన్నాయి. అమ్మవారిని ఇంకా బయటకు కనిపించనివ్వట్లేదు, తరువాత కనిపించనిస్తారు. చూసారుగా, ఈలోపు భోజన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారండి. ఈ ఒక చట్నీ, పులిహోర, చక్కెర పొంగలి, పప్పు, వంకాయి, అదేవిధంగా రైస్, దాంతోపాటుగా సాంబారు, పెరుగు కూడా ఏర్పాటు చేశారు. భోజనాలు అయితే అసలు చాలా చాలా బాగున్నాయండి. అమ్మవారు వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి ఎటువంటి లోటు లేదు అనకుండా అమ్మవారు ప్రతి ఒక్కరికి కూడా అన్నప్రసాదము అందించే విధంగా పంపించారు అమ్మవారు. అది అమ్మవారి మహిమే అనుకోవాలండి. ఏ ఒక్కరికి కూడా తగ్గింది అనటానికి లేకుండా అమ్మవారు అన్నప్రసాదాన్ని ఇచ్చారండి. అందరికీ కూడా ఆ తల్లి అమృత హస్తాలతో అందించిన అందించినటువంటి అద్భుతమైన ప్రసాదం అండి. చుట్టుపక్కల అన్ని గ్రామాల నుంచి కూడా ప్రజలందరూ కూడా వచ్చి అమ్మవారి తీర్థ ప్రసాదాలను స్వీకరించి అమ్మవారి ఆశీస్సులు పొందారు. ఆ తల్లి చల్లని చూపులు మన అందరి మీద ఉండాలని నేను కూడా కోరుకుంటున్నాను. నేను చేసినటువంటి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఈ వీడియోని లైక్ చేయటం మర్చిపోకండి. అందరికీ కూడా thanks for watching.